మన అనంతపూర్ ప్రజలకు శుభవార్త అండి. ఎప్పుడు ఎవ్వరు ఇవ్వని విధంగా తక్కువ బడ్జెట్లో ప్లాట్లు అయితే నిజంగా సేల్ చేస్తున్నారు. అలానే ప్లాట్స్ తీసుకున్న వారికి కొద్ది రోజులు మాత్రమే ఆఫర్ ఉంటుంది. ఫ్రీ రిజిస్ట్రేషన్, హైవే అండి, పక్కనే వెంచర్ అనమాట, అనుకునే చూడొచ్చు. ప్రెసెంట్ అయితే వర్క్ అయితే జరుగుతోంది. లేట్ చేయకుండా మీకు డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకంటే ముందు మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదాం, let's watch. Highway పక్కనే వెంచర్ వేసారండి, చూడొచ్చు. మొత్తం అంతా వన్ పాయింట్ నైంటీ ఫైవ్ ఏకర్స్లో వేశారనమాట. టోటల్ థర్టీ వన్ ప్లాట్స్ అయితే ఉన్నాయి. ఫేసింగ్స్ కూడా అన్ని అవైలబుల్ అండి, చూడొచ్చు. చుట్టూ కాంపౌండ్ వాళ్ళు వేశారు. ప్రతి ప్లాట్కి పైప్ కనెక్షన్ కూడా ఉంటుంది, ప్లాంటేషన్స్ ఇస్తారు. అలానే థర్టీ ఫీట్ రోడ్స్ కూడా ఉంటాయి, గ్రావెల్ రోడ్స్ అయితే వస్తాయండి, పంచాయత్ అప్రూవల్. ప్రెసెంట్ ప్లాట్ చూడండి, రెడ్ సాయిల్, బ్యాక్గ్రౌండ్ కూడా అసలు నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది. తీసుకున్న వాళ్ళకి ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కి బెటర్ గా అయితే యూజ్ అవుతుంది హండ్రెడ్ పర్సెంట్. ఓకే, ప్రెసెంట్ అయితే వర్క్ జరుగుతుందండి. వెహికల్స్ అయితే అవైలబుల్ ఉంటాయి, పికప్ డ్రాప్ అంతా వీళ్ళే ఉంటదండి. జెన్యూన్ డాక్యుమెంట్స్ అనమాట, క్లియర్ టైటిల్ అయితే ఉంటది. జీరో అమౌంట్ కట్టినారంటే స్పాట్ రిజిస్ట్రేషన్. వెంచర్ చూడండి ఎంత బాగుంది అసలు. ఇటువంటి వెంచర్ లో ప్లాట్ తీసుకొని, అది కూడా హైవే పక్కనే కాబట్టి నియర్ లో మీకు ఎస్కే యూనివర్సిటీ ఉంది, అలానే అనంతలక్ష్మి ఇంజనీరింగ్ కాలేజ్ కూడా ఉంది, పుడమి ప్రాపర్టీస్ హైవే కూడా నియర్ బై ఉంది. శ్రీవారి గార్డెన్స్ లో ఇప్పుడే పెట్టుబడి పెట్టండి, మీకు అధిక లాభాలు అయితే వస్తాయన్నమాట. ఆఫీస్ అడ్రస్ వచ్చేసరికి తపోవనంలో ఉంటది, డిఎల్ఆర్ బిల్డర్స్ అండి. స్టేట్ బ్యాంక్ పైన డిఎల్ఆర్ బిల్డర్స్ అయితే ఉంటది. ఒకసారి తప్పకుండా విజిట్ చేయండి. శ్రీవారి గార్డెన్స్ చూడండి ఎంత ముచ్చటగా ఉంది. ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ కి నిజంగా అదిరిపోతుందండి హండ్రెడ్ పర్సెంట్. డెవలప్మెంట్స్ అయితే మంచిగా అయితే ఇస్తున్నారు. Spot registration one point ninety five acres లో అయితే స్టార్ట్ చేశారనమాట శ్రీవారి గార్డెన్స్. టోటల్ గా థర్టీ వన్ ప్లాట్స్ అయితే ఉంటాయి. నార్మల్ ప్లాట్స్ వచ్చేసరికి రెండు ముక్కాలు సెంటు నుంచి ఫైవ్ సెంట్స్ అయితే ఉంటాయి. కమర్షియల్ ప్లాట్ చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసరికి ఆరు సెంట్ల నుంచి టెన్ సెంట్స్ అయితే ఉంటాయి అనమాట. చాలా నియర్ బై అండి ఎస్కే యూనివర్సిటీకి బెస్ట్ అనమాట. ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కి చాలా యూజ్ అవుతుంది. చుట్టూ కాంపౌండ్ వాళ్ళు అయితే ఆల్రెడీ కంప్లీట్ చేశారు. ప్రతి ప్లాట్ కి పైప్ కనెక్షన్ అయితే ఉంటుంది, ప్లాంటేషన్స్ ఇస్తారు, ఓపెన్ డ్రైనేజ్ ఇస్తారు, అలానే థర్టీ ఫీట్ రోడ్స్ కూడా ఉంటుంది. డెవలప్మెంట్స్ అయితే చాలా బాగుంటాయండి శ్రీవారి గార్డెన్స్ లో. డిఎల్ఆర్ బిల్డర్స్ అనమాట. ఇప్పుడు కొన్న వాళ్ళకి ఫ్రీగా రిజిస్ట్రేషన్ అయితే కల్పిస్తున్నారండి. కొద్ది రోజులు మాత్రమే ఆఫర్ ఉంటుంది, అయితే మిస్ చేసుకోవద్దండి. రెండు ముక్కాలు సెంటు నుంచి ఫైవ్ సెంట్స్ వరకు అయితే ప్లాట్స్ అయితే ఉన్నాయన్నమాట. కమర్షియల్ వచ్చేసరికి సిక్స్ సెంట్స్ నుంచి టెన్ సెంట్స్ వరకు ఉన్నాయి. చాలా బెటర్ గా మీకు ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ అదిరిపోతుంది అనేసి నేను ఈ వీడియో అయితే తీయడం జరిగింది. చాలా బాగుంది అనుకుంటే మన ఛానల్ కి అయితే లైక్ ఇచ్చేయండి. రిజిస్ట్రేషన్ ఫ్రీ ఇచ్చి తక్కువ బడ్జెట్ లో ప్లాట్ కూడా ఇస్తున్నారనమాట. కొద్ది రోజులు మాత్రమే ఆఫర్ ఉంటుంది, మిస్ చేసుకోవద్దండి. మరి మన ఛానల్ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.